వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు సద్గురు వైభవాన్ని లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని నాలుగు వందల యాభై మూడు పద్యాలలోని
ఇరవై ఎనిమిదవ భాగము నూట తొంభై ఎనిమిది నుంచి రెండు వందల ఆరు పద్యరత్నాలు.
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకర స్వామి, హైదరాబాద్. ములెల్ల అతి నిష్ట చదివినన్ ఆత్మమర్మమేమి అందదాయే. ఆగమములెల్ల అతి నిష్ట చదివినన్ ఆత్మమర్మమేమి అందదాయే. రాజగురుల కెరుక రాకపోకల గుట్టు, రాజగురుల కెరుక రాకపోకల గుట్టు, కాళికాంబ తనయ కనుము కృష్ణ కనుము కృష్ణ. కొందరు అత్యంత శ్రద్ధతో ఆగమ శాస్త్రాలను అంటే వేదాలను ఉపనిషత్తులను ఎన్నిటినో అభ్యసిస్తారు. అందలి విషయాల్ని ఎన్నింటినో కూలంకషంగా తెలుసుకోగలుగుతారు. కానీ ఆత్మ యొక్క మర్మాలను తెలుసుకోలేకపోతారు. దాని కారణం వారు ఎన్ని గ్రంథాలనైనా పుస్తకాలనైనా శాస్త్రాలనైనా చదువుతారు కానీ యోగ సాధనకి ప్రాముఖ్యతనివ్వకుండా శాస్త్ర పఠనంలోనే శ్రద్ధ చూపిస్తారు. శాస్త్రాలు గ్రంథాలు ఎవరో ఒకరి అనుభవాల సారమే గాని తమ సొంత అనుభవ సారం కాదు కదా. దేన్నైనా స్వయంగా తింటేనే రుచి తెలుస్తుంది. ఇంకా రుచి పెరగటానికి ఏమి చేస్తే బాగుంటుందోననే ఆలోచనలు వస్తాయి. అంతేగాని ఎవరో తిని వాళ్ళు తిని తింటే ఇలా ఉంటుంది అని చెప్పటం మూలాన మనకి ఏమీ ఒరగదు. అందువల్ల యోగం ద్వారా సాధన చేస్తుంటే జీవాత్మ పరమాత్మను చేరే క్రమంలో ఎన్నో అనుభూతులు అనుభవాలు ఎదురవుతుంటాయి. అవి సాధకులకి అంతులేని జ్ఞానాన్ని ఆనందాన్ని ప్రసాదిస్తాయి. అందుచేత శ్రేష్ఠులైన గురువులు యోగ సాధన ద్వారా ఆత్మ యొక్క ఆంతర్యమైన జనన మరణ రహస్యాల్ని తెలుసుకోగలుగుతారు.
వారు ధీశక్తితో ఒక జీవి ఎన్నెన్ని రూపాలు ధరించిందో చెప్పగలరు. అలాగే భవిష్యత్తులో ఏ ఏ రూపాలు ధరించబోతోందో కూడా చెప్పగలరు. దీనినే రాకపోకల రహస్యం అంటారు. భూత భవిష్యత్తుల తత్వాలను గుర్తించగలిగిన వారు గురువులలో రాజుల వంటి వారిని, వారినే రాజగురువులని ఈ పద్యం ద్వారా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు. కవులు పండితులకు కాంక్షలన్నిటి తీర్చి నాడు నేడు రేపు నవ్యమైన సృజన శక్తినిచ్చు శిష్టుడౌ గురువెప్పుడు. కవులు పండితులకు కాంక్షలన్నిటి తీర్చి నాడు నేడు రేపు నవ్యమైన సృజన శక్తినిచ్చు శిష్టుడౌ గురువెప్పుడు. కాళికాంబ తనయ కనుము కృష్ణ, కాళికాంబ తనయ కనుము కృష్ణ. గురువులు కవులు పండితులు కోరుకునే విషయాలని పూర్తి చేయగలరు. సహజంగా కవులు పండితులు ఏదో ఒక కొత్తదనాన్ని తన సాహిత్యంలోనూ పాండిత్యంలోనూ నింపి ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. ఆ విషయాలు ప్రజలకు నూతనంగా ఉండి జనజీవనానికి ఉపయోగపడేవిగా ఉండాలి. ఎప్పుడూ ఒకే విషయాన్ని చెప్పటం వల్ల ప్రజలకు కూడా విసుగ్గా ఉంటుంది. అందువల్ల వారి పాండిత్య, సాహిత్య లేదు సంగీత సంపదలు తరగని నిధులుగా ఉండాలి. నూతిలో నీరు తోడిన కొద్దీ జలఊరినట్లు వారు చెప్పిన కొద్దీ సాహితీ, పాండిత్య, సంగీత ప్రతిభలు నేడు రేపు ఎల్లుండికి అంటే మూడు కాలాల్లోనూ, భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లో కూడా ఎప్పటికప్పుడు నూతనంగా క్రొంగొత్త విషయాలతో సాగాలి. అందుకు గురువుల్ని ఆశ్రయిస్తే నవ్యతను సృష్టించగలిగిన ప్రతిభను ఈ గురుదేవులు వారికి ప్రసాదిస్తారు. ఆ ప్రతిభ ఎప్పటికప్పుడు కొత్త విషయాలకు రూపకల్పన జరిగే విధంగా ఉంటుంది. ప్రతిసారి కొత్త ఆలోచనలు వస్తేనే ఉత్తమ శ్రేణికి చెందిన కవిత్వం, పాండిత్యం, సంగీతం వెలుగులోకి వస్తాయి.
ప్రజలను చైతన్యవంతులను చేయగల కవిత్వాన్ని సృష్టించగలిగితే కవులు పండితుల ఆశలు కోరికలు తీరతాయని, అందువల్ల వారు కూడా మన్ననకు, సత్కారాలకి, గౌరవాలకు పాత్రులవుతారని, దాని కొరకు గురువులనే అంటే సద్గురువుల్నే ఆశ్రయించవలసి ఉంటుందని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు. సద్గురువులే చేరి సహనముతో నుండ వారి కృపయే వేల వరములిచ్చు. సద్గురువుల చేరి సహనముతో నుండ వారి కృపయే వేల వరములిచ్చు. చెట్టు కింద చేరి సేదదీరిన ఎట్లు కాళికాంబతనయా కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. సద్గురువుల దగ్గరికి ఒక మంచి ఆశయంతో వెళ్ళినప్పుడు తొందరపాటు పనికిరాదు. ఎంతో సహనంతో మెలగాలి. త్వరపడి ఏ పనిని సాధించలేరు. మనం ఒక లాభాన్ని లేదా మంచిని కోరి గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు దానిని గ్రహించటానికి తగిన అర్హత ఉందా లేదా, లేకపోతే ప్రసాదించిన దాన్ని దుర్వినియోగం చేస్తాడా అనే సంశయం వారికి ఉంటుంది. కానీ సంశయం ఉన్నట్లుగా వారు ప్రవర్తించరు, అది పైకి వ్యక్తం చేయరు. మన యోగ్యత తెలుసుకోవటానికి కొంతకాలం పాటు రకరకాల పరీక్షలకు గురి చేస్తారు. మంచి లక్షణాలు ఉన్నాయో లేవోనని, తమకు వారు శిష్యులుగా పనికొస్తారో లేదోనని పరిశీలిస్తూ ఉంటారు. బంగారాన్ని కూడా నాణ్యత కోసం పరీక్షలకు గురి చేస్తారు కదా. ఆ పరీక్షలలో నెగ్గితే ప్రాథమికంగా గురువులు వారిని విశ్వసిస్తారు. ఈ పరీక్షలన్నిటికీ సహనం కోల్పోకపోవటమే పెద్ద పరీక్ష. అదే నాణ్యతా పరీక్ష. అయితే అవి పరీక్షలని మనకు తెలియకపోవచ్చు. తాత్కాలికంగా శిష్యులకు వచ్చే సమస్యలకు ప్రతిస్పందనను గమనిస్తారు.
ఏ సమస్య వచ్చినా గురువులు చూసుకుంటారు అనే స్థిర నమ్మికతో ఉంటే నెగ్గినట్లే. అలా కాక నేను ఇంతటి సమస్యలో ఉంటే గురువుగారు ఏమీ పట్టించుకోరనే తొందరపాటు ఆలోచనలు కనిపిస్తే వారిలో తగినంత సహనం, ఓర్పు లేనట్లుగా తెలుస్తుంది. సహనాన్ని ప్రదర్శించిన వారికి గురు సన్నిధిలో చెట్టు కింద చల్లని నీడలో సేద తీరినంత హాయిగా ఉంటుంది. వారికి గురుదయ తప్పక ప్రాప్తిస్తుంది. సహనం గల వారికి గురువులు ఎప్పటికైనా వరాల జల్లును కురిపిస్తారు అనేది ఈ పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేశారు. అన్ని నియమములను ఆచరించినప్పుడు ఆత్మదర్శనము అలవియగును. అన్ని నియమములను ఆచరించినప్పుడు ఆత్మదర్శనము అలవియగును. అమిత సాధకుండు అతి ముఖ్య గురుడురా. అమిత సాధకుండు అతి ముఖ్య గురుడురా. కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆధ్యాత్మిక చింతన కోసం వెళ్ళినప్పుడు విషయ సాధన కోసం గురువులు వాళ్ళకి కొన్ని నియమాలు సూచిస్తారు. అవి కఠినంగానే ఉంటాయి. ఎందుకంటే అప్పటి వరకు ఎలాంటి నియమనిష్టలు పాటించకుండా నడుస్తున్న జీవితాలు కనుక ఒకంత అవి కష్టమే. అలాంటి కఠిన నియమాలతో సాధన ప్రారంభిస్తేనే శరీరము, బుద్ధి, మనస్సు ఆధ్యాత్మిక సాధనకు అనుకూలంగా తయారవుతాయి. సుకుమారమైన వాళ్ళు ఒక్కసారిగా గట్టి పని చేస్తే చేతులు కందిపోతాయి, ఆయాసం, నీరసం రెండూ వస్తాయి. అది వారికి కఠిన శ్రమ లాంటిది. కొన్ని రోజులు వరుసగా చేస్తే ఆ పనే తేలికగా అనిపిస్తుంది, అంతగా బాధలు కూడా రావు. అలాగే గురువులు పెట్టే నియమాలు కష్టంగా అనిపించి ఆచరించలేమేమోననే భావన కలుగుతుంది. అప్పుడే కఠిన నిర్ణయం తీసుకుని ముందుకు సాగాలి. చేయలేమేమోనని వెనుదిరిగితే ఏదీ సాధించలేరు. సాధించాలి అనే నిర్ణయం దృఢంగా ఉన్నప్పుడు నియమాలు తేలికగా అనిపిస్తాయి. వాటిని పాటిస్తే తమ్ము తాము తెలుసుకోగలుగుతారు, అంటే ఆత్మదర్శనం చేయగలుగుతారు. అప్పుడే ఇతరుల గురించి కూడా తెలుసుకోగలుగుతారు. నిరంతరం ఆధ్యాత్మిక సాధన చేస్తూ శిష్యులకు బోధ కావిస్తూ ఆదర్శప్రాయులుగా నిలిచే గురువులే లోకంలో శ్రేష్టమైన గురువులుగా చెప్పబడుతూ ఉంటారని ఈ పద్యం ద్వారా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు.
యముడు మహిషమెక్కి అన్ని జీవుల జంపి శిక్షలిచ్చుచుండు దక్షుడగుచు. యముడు మహిషమెక్కి అన్ని జీవుల జంపి శిక్షలిచ్చుచుండు దక్షుడగుచు దండధరు నణంచు దైవం గురుడురా. దండధరు నణంచు దైవం గురుడురా. దండధరు నణంచు దైవం గురుడురా. కాళికాంబతనయ కనుము కృష్ణ. యమధర్మరాజు తన వాహనమైన దున్నపోతు మీద సంచరిస్తూ ఆయువు తీరిన వారినందరినీ చంపి వారికి శిక్షలను సమర్థవంతంగా అమలు చేస్తూ ఉంటాడు. జీవి పుట్టక తప్పదు, పుట్టిన తరువాత మరలా మరణించక తప్పదు. ఇది అనివార్యమైన జీవుల కాలచక్ర మర్మం. అందుకే జాతస్యోహి మరణం ధ్రువం అని మన పెద్దలు చెబుతారు. బ్రహ్మ జీవులను సృష్టించుకుంటూ వెళుతుంటాడు. విష్ణువు జీవులన్నింటి పోషణ భారం వహించి సాకుతూ ఉంటాడు. జీవుల జీవితకాలం ముగిసిన తరువాత యముడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా జీవుల ప్రాణాలను హరించి వేస్తాడు. ప్రతి జీవి జీవితకాలంలో చేసిన మంచి చెడు పనులను బట్టి పరలోకంలో ఫలితాలను అనుభవించవలసి ఉంటుంది. ఈ లోకంలో సరైన రీతిలో ప్రవర్తించకపోతే, అనగా మానవులు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాల్ని మన ప్రాచీన సాంప్రదాయ పరంపరగా వేదాలలోనూ శాస్త్రాలలోనూ గ్రంథాలలోనూ పొందుపరచబడినాయి. ఆ విధంగా ప్రవర్తించటం వల్ల, ప్రవర్తించకపోవటం వల్ల కలిగే ఫలితాలు తెలియజేయబడ్డాయి. వాటికి అనుగుణంగానే యముడు శిక్షలు వేస్తాడు అని తెలుస్తుంది. యమునికి పక్షపాతం ఉండదు. సర్వజీవుల యందు వారి భావం ఒకటిగానే ఉంటుంది. అందుకే అందుకే ఆయనను సమవర్తి అంటారు. అందుకని మానవులు లేదా జీవులు ఆచరించే పనులే ఆయనకు ముఖ్యం. చేసిన పనులను బట్టి శిక్షలనివ్వటము, ఫలితాలనివ్వటము అది మాత్రమే వారి కర్తవ్యం. అలాంటి శక్తి కలిగిన యముడు కలిగించే బాధలను కూడా తొలగించగల సమర్థులు సద్గురువులు. మృత్యు దేవతను సైతం నిలవరించి అవసరమైతే శాసించగల మహాశక్తి సంపన్నులు గురువులని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు. గురుని పాదశక్తి గురు తెరిగి కొలువా, నదుల స్నాన ఫలము నడచి వచ్చు. గురుని పాదశక్తి గురు తెరిగి కొలువా, నదుల స్నాన ఫలము నడచి వచ్చు. పాదసేవలోనే పరమార్థముండును. గురుని పాదసేవలోనే పరమార్థముండును. కాళికాంబతనయ కనుము కృష్ణ. సద్గురువుల పాదాలను సేవించటం వల్ల అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ఎంతోమంది తెలుసో తెలియకో చేసిన పాపాలను ప్రక్షాళనం చేసుకోవటానికి నదీ స్నానం పుణ్యదినాల్లో చేస్తుంటారు. అందువల్ల కొంత పాపశమనం కలుగుతుంది. అలా వారికి దగ్గరగానో దూరంగానో ఉన్న నదుల్లో స్నానం ఆచరించాలంటే కొంత వ్యయ ప్రయాసలు తప్పవు. ఒక్కోసారి వారు వెళ్ళి స్నానం చెయ్యాలనుకున్నా చేయలేకపోవటం వల్ల వారి మనసుల్లో అయ్యో నదిలో పుణ్యస్నానాలు చేయలేకపోయానే, చెయ్యాలనుకుని కూడా అసమర్థుణ్ణయ్యామే అని అన్ని బాధలు వచ్చిపడ్డాయి అనే భావంతో వాళ్ళు అసంతృప్తిగా ఉంటారు. ఆ చేయలేకపోయామన్న భావన వారిలో మిగిలిపోతుంది. కానీ సరిగా తెలుసుకోగలిగితే వీటితో పని లేకుండా నదుల వెంట తిరగకుండా స్నానమాచరిస్తే వచ్చే పుణ్యఫలం కన్నా ఎక్కువ పుణ్యఫలం సద్గురువుల పాదసేవ చేయటం వల్ల ప్రాప్తిస్తుంది. గురువుల పాదసేవనం జీవితాలను చరితార్థం చేస్తుంది. నిత్యకృత్యంగా గురుసేవ, గురు పాదసేవ చేయటం వల్ల జన్మలు సార్థకం అవుతాయి. వారిని ఏ విధంగా అయినా సేవించవచ్చు. ఎవరికి అనుకూలమైన రీతిలో వారు ఈ సేవలు చేయొచ్చు. కానీ చేసేది మనస్ఫూర్తిగా భక్తితో చేయాలి. ప్రభువుకి ఒక దాసుడిలాగా చేయాలి. నేను అనే అహం పోయిన వాళ్లే అలా చేయగలుగుతారు. అలాంటి వారికి వారు ఏ నదులలో పుణ్యస్నానాలు చేయకపోయినా గురుసేవ ఒక్కటే అలాంటి ఫలితాన్ని ప్రసాదిస్తుంది. వారి పాదసేవ యొక్క గొప్పతనం అంతటిది.
సేవనంలో పరమార్థం అనగా ఉన్నతమైన ప్రయోజనం గమనించవలసిందిగా, గురువులని వీలున్నంత వరకు సేవించవలసిందిగా పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. మంచి గురుల వాకు మర్మమెరుగకలేక త్రుంచి పలుకుచుంద్రు తుచ్చమతులు. మంచి గురుల వాక్కు మర్మమెరుగలేక త్రుంచి పలుకుచుందురు తుచ్చమతులు. అట్టివారికెప్పుడు అశుభము ప్రాప్తించు. అట్టివారికెప్పుడు అశుభము ప్రాప్తించు. కాళికాంబతనయా కనుము కృష్ణ. నీచబుద్ధి కలిగిన వాళ్ళు మంచి గురువుల పలుకుల్లోని ఆంతర్యాల్ని గ్రహించలేరు. అందువల్ల చెప్పే వాటిని పూర్తిగా వినక మధ్యలోనే వారి మాటలకు అడ్డు తగులుతూ, వారి మాటల్ని ఖండిస్తూ, వారు చెప్పేవి తప్పు, సరైనవి కావేమో అన్న రీతిలో ఎదురు చెప్పటానికి, వీలైతే వారిపై ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. గురువులు సహజంగా ఉన్నత స్థానంలో ఉంటారు కనుకనే సమస్యల పరిష్కారం కోరుతూ గురువుల్ని ఆశ్రయించేది. కనుక గురువుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు వారు చెప్పే మాటలకు విలువనిస్తూ శ్రద్ధగా ఆలకించి తమ కార్యక్రమాలకి, తమ భావాలకి అన్వయించుకోవాలి. ఎందుకంటే మంచి గురువుల వాక్కులు పరుల హితాన్ని కోరుతూ ఉంటాయి, ఎవరికీ అపకారం తలపెట్టేవి కావు. కొన్ని సందర్భాల్లో ఆ వాక్కులలో అంటే వారి మాటలలో కొంత కాఠిన్యం కనిపించవచ్చు. కానీ అది కేవలం మంచి మార్పు కోసమేనని గ్రహించగలగాలి. తల్లి తండ్రి తరువాత కఠినంగా చెప్పగలిగే అధికారం ఉన్నవారు గురువులే కదా. కానీ కొంతమంది అహంకారులు వారి వాక్కులలోని మర్మాలను తెలుసుకోలేక వారిని నిందిస్తుంటారు, లేదా వారి మాటల్ని వ్యతిరేకిస్తుంటారు. వారి మాటలకు విరుద్ధంగా మాట్లాడే వారికి అశుభాలు వెన్నంటి ఉంటాయి, సుఖాలు దక్కవు, అనవసరపు కష్టాలు కలుగుతాయి. కాబట్టి సద్గురువుల పలుకుల్ని శ్రద్ధగా ఆలకించి ఆచరణలో పెట్టటానికి పూనుకోవాలి గాని ఖండించరాదు అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు.
మనసులందు దాగు మర్మాలు పసిగట్టి మంత్రసిద్ధులున్న మంచి గురులు, మనసులందు దాగు మర్మాలు పసిగట్టి మంత్రసిద్ధులున్న మంచి గురులు ఇహము పరములోన హితములు కూర్చురా, ఇహము పరములోన హితములు కూర్చురా. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. మంత్రసిద్ధులున్న సద్గురువులు శిష్యుల మనసుల్లో, అంటే వారి మతిలో, వారి హృదిలో దాగి ఉన్న మర్మాలని, భావాల్ని తేలికగా కనిపెట్టగలరు. వారి గొప్పదనం ఎలా ఉంటుందంటే, ఎదుటి వారి మనస్సుల్లోని మర్మాలను తెలుసుకున్నా నీ మనసులో ఈ విధంగా అనుకుంటున్నావని గాని, ఫలానా రహస్యాలను దాస్తున్నావని గాని వెంటనే వారికి చెప్పరు. ప్రత్యేకించి అందరి ఎదట అలా చెప్పరు. అలా చెప్పి శిష్యుల్ని దోషులుగా లేదా తప్పు చేసిన వారిగా నిలబెట్టడం గురువుల ఉద్దేశం కాదు. ఒకవేళ వారి మనసులోని రహస్యాలు, మర్మాలు హాని కలిగించేవి అయితే వాటిని బయటికి రప్పించి వారి చేతే చెప్పించి తొలగించేందుకు ప్రయత్నం చేస్తారు. మంచి భావాలైతే వాటికి మెరుగులు దిద్దుతారు. కొంతమంది శిష్యులు గురువుల వద్ద తమ ఆంతరంగిక విషయాలను బయట పెట్టక దాస్తూ ఉంటారు. నిజంగా అలాంటివి సమస్యలై ఉంటాయి. వారికి తెలిస్తే కోప్పడతారనో, బాధపడతారనో, లేదు వాటికి సరైన పరిష్కారం ఇప్పుడే చెప్తారో లేదో అని పైకి చెప్పలేరు, నసుగుతూ ఉంటారు, మౌనం వహిస్తారు. మంత్రశక్తులను పొందిన సిద్ధ గురువులు వారి మనస్థితి గమనించి వారికి తగిన విధంగా ఆచరణయోగ్యమైన సూచనలిస్తారు. అందువల్ల చెప్పుకోలేని సమస్యలు తీరిపోతాయి. కనిపించని మనసులను సైతం ప్రభావితం చేసి మనసు పొరల్లో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో తెలుసుకోగల శక్తి సద్గురువులకు మాత్రమే ఉంటుంది. ఆ శక్తిని వారు మంచి పనుల కోసమే వినియోగిస్తూ ఉంటారు. యోగ్యత కలిగిన వారికి మంత్రోపదేశం చేస్తారు, మహిమాన్వితులను చేస్తారు. ఇహలోకంలో జ్ఞాన సంపన్నులుగా, విజ్ఞాన సంపన్నులుగా మెలిగేటట్లు చేస్తారు.
అలాగే పరమపద ప్రాప్తి కలగటానికి సహకరిస్తారు అని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు తెలియజేస్తున్నారు. సద్గురునకు సంగు సాష్టాంగ వందనల్ అన్ని శుభ ఫలముల నమరజేయు. సద్గురునకు సంగు సాష్టాంగ వందనల్ అన్ని శుభ ఫలముల నమరజేయు. గురునకిచ్చు నతులు గుప్తం పునిధులురా. గురునకిచ్చు నతులు గుప్తం పునిధులురా. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. సద్గురువులకి సాష్టాంగ నమస్కారం చేసిన వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. మానవ దేహంలో శిరస్సు ఉన్నత స్థానంలో ఉంటుంది. ఎవరైనా తల ఎత్తుకుని ఇతరుల ముందు గౌరవంగా తిరగాలి అని ఆశిస్తుంటారు. తల దించుకోవటం అంటే తప్పు జరిగిన దానికి సంకేతంగా భావిస్తారు. కానీ దేవుడి విషయంలో, సద్గురువుల విషయంలో తల వంచి నమస్కరించటం గౌరవ సాంప్రదాయం. అలాగే మన సంస్కారానికి చిహ్నం కూడా. సాధారణంగా ఎంతటి వాళ్ళైనా సద్గురువుల్ని సందర్శించినప్పుడు వారి గొప్పతనాన్ని అంగీకరించినట్లుగా, అలాగే వారి యందు తమకున్న భక్తి ప్రపత్తుల్ని తెలుపుకోవటానికి తల వంచి రెండు చేతులు జోడించి నమస్కరిస్తుంటారు. మరికొంతమంది బోర్లా పడుకుని చేతులు జాపి తమ శరీరంలోని అన్ని భాగాలను నేలకు తాకిస్తూ నమస్కారం చేస్తారు. ఈ భంగిమను సాష్టాంగ నమస్కారం అంటారు. అసలు స అష్ట అంగ నమస్కారం, సాష్టాంగ నమస్కారం అంటే శరీరంలోని ముఖ్యమైన ఎనిమిది అంగాలను లేక ఎనిమిది భాగాలను భూమిపై ఆనించి వారి పాదాల దగ్గర క్రిందకు వాల్చి వారికి దాసోహం అంటున్నట్లుగా నమస్కరించడమే సాష్టాంగ నమస్కారం. భూమి మీద మానవులు చేసే పాపభారాన్ని భూమాత భరిస్తున్న తీరులోనే నా బరువు బాధ్యతల్ని అనగా శిష్యుడిలో రేగుతున్న విషయ వాంఛల్ని, దోషపూరితమైన ఆలోచనల్ని, దుర్బుద్ధుల్ని వీటిని కడిగి శుద్ధం చేయటానికి అనుగుణంగా నేను నా శరీరాన్ని, బుద్ధిని, మనసును, ఇతర ముఖ్య శరీర భాగాల్ని మీ ముందు ఉంచాను, నన్ను ఉద్ధరించమని వేడుకుంటున్నట్లు సాష్టాంగ నమస్కారం యొక్క అర్థంగా ఇంకో రకంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి నమస్కారాలు చేయటం వల్ల, అంటే సర్వస్వ శరణాగతి వేడటం వల్ల, దాసోహం తవ దాసోహం త్వమేవ శరణం మమ, నువ్వు తప్ప ఇంకెవ్వరూ శరణు లేరు, నువ్వు తప్ప రక్షించేవారు లేరు, కనుక నీకు దాసోహం అంటున్నాను అని సాష్టాంగ నమస్కారం ద్వారా మనస్ఫూర్తిగా చేయటం వల్ల వారికి భోగభాగ్యాలను ప్రసాదిస్తారు. గురువులకు చేసే సాష్టాంగ నమస్కారాలు గుప్తంగా దాగి ఉండే తరగని నిధుల లాంటివి అని పై పద్యంలో భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు.